ఆరాధ్య అయితే చాలా సీరియస్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తనైతే సీరియస్గా ఆలోచిస్తూ కూర్చొని అలా ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి అవని అక్షయ్ వాళ్ళు వస్తారు. ఇక అటుగా రావటంతో అవని ఆరాధ్యను చూసి, ఏమండి అదిగోండి ఆరాధ్య అక్కడ ఉంది అని చెప్పి ఆరాధ్యని చూపిస్తూ ఉంటుంది. ఇక ఆరాధ్య దగ్గరికి వెంటనే వాళ్ళైతే కారు దిగి అక్కడికి వెళ్తారు. ఇక ఆరాధ్యని అక్కడ చూసి అవని అయితే, అమ్మ ఆరాధ్య ఇక్కడికి ఎలా వచ్చావమ్మా నువ్వు అని చెప్పి అడుగుతుంది. దాంతో ఆరాధ్య అయితే, నేను మీ ఇద్దరికి కనిపించకుండా దూరంగా వెళ్ళిపోదామని అనుకున్నాను, అందుకే నాన్నకి చెప్పకుండా నేను ఇక్కడికి వచ్చేసాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఏం మాట్లాడుతున్నావమ్మా, ఎందుకమ్మా ఇలా చేసావో, తప్పు, అలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆరాధ్య అయితే, లేదు నేను మీ ఇద్దరి దగ్గర కలిసి బ్రతకలేను, నేను అందుకే నేను ఎక్కడ ఉండను, మీకు చెప్పకుండా మీ నుండి దూరంగా వెళ్ళిపోతానని చెప్పి అంటుంది. అది వినగానే అవని అక్షయ్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న అక్షయ్ అయితే, తప్పమ్మా అలాంటి మాటలు మాట్లాడకూడదు, పద మన ఇంటికి వెళ్దాం అని చెప్పి అవని అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే, లేదు నేను ఇంటికి రాను, నేను ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతానని చెప్పి అంటుంది. దాంతో అవని షాక్ అవుతుంది. ఇక అక్షయ్ అయితే, రా అమ్మా నాతో పాటు మనం ఇంటికి వెళ్దాం, నాతో పాటు రా అని చెప్పి అంటాడు. దాంతో ఆరాధ్య అయితే, నేను మీతో పాటు కూడా రాను, అసలు నేను మీ ఇద్దరితో పాటు రాను, నేను ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతానని చెప్పి అంటుంది. అది విని అవని అయితే, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది. మీరిద్దరూ గొడవలు పడుతూ ఉంటే నేను చూస్తూ తట్టుకోలేకపోతున్నాను, అందుకే నేను దూరంగా వెళ్ళిపోతే కనీసం మీరు అప్పుడైనా కలిసి ఉంటారని అనుకుంటున్నానని చెప్పి అంటుంది. అది వినగానే అవని అక్షయ్ వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న అవని అయితే, తప్పమ్మ అలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆరాధ్య మాత్రం, మీరిద్దరూ ఎప్పుడూ కూడా గొడవలు పడుతూ ఉన్నారు, మీరు మీ మీ గొడవల మధ్య నేను బ్రతకలేను, అందుకే నేను దూరంగా వెళ్ళిపోతానని చెప్పి ఆరాధ్య అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అవని అక్షయ్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video, please subscribe our channel.